మన పిఠాపురం వర్మ తెలుసు కదా, మాజీ ఎమ్మెల్యే. రీసెంట్ గా ఓ మురికి కాలువలు క్లీన్ చేయట్లేదు అని చెప్పేసి ఒక పోస్ట్ చేశాడు, ఒక వీడియోని. అది పవన్ కళ్యాణ్ కి వ్యతిరేకంగా పోస్ట్ చేశాడంటావా? అంటే జనసేన కార్యకర్త పవన్ కళ్యాణ్ పిఠాపురాన్ని పట్టించుకోవట్లేదు, అసలు పిఠాపురాన్ని అభివృద్ధి చేయట్లేదు అని వ్యతిరేకంగా పోస్ట్ చేశాడు అనేది అని అనుకోవచ్చా? దీనిపైన మీ అభిప్రాయం ఏంటి అసలు?
ఖచ్చితంగా వర్మ అనేవాడు జనసేన పార్టీకి పట్టుకున్నా, వర్మ అనేవాడు జనసేన పార్టీ పనిచేయలా, పని చేసినట్టు నటించాడు. కాబట్టి ఇన్ని రకాలుగా ఇన్ని ఇబ్బందులు పెట్టుకుంటూ వస్తున్నాడు. అసలు ముందు పాలకుడు ఎవడు? ముందు పరిపాలించిన వాళ్ళు ఎవరు? వర్మ పరిపాలించారు, వంగ గీత గారు పరిపాలించారు. ఆ మురుగు కాలువలు ఏమైనా తేడాలుంటే వాళ్ళ పరిపాలనలో జరిగిన, ఈయన వచ్చి 10 నెలలే కదా అవుతుంది. అయినా వర్మలాంటి స్వార్థపరుడు, అవినీతిపరుడు, ముక్కోపి, సహనం లేనోడు ఎవడన్నా ఉన్నాడంటే వాడు వర్మే. కారణం ఏంటంటే కొంత సమయం పడుతుందండి, ఏదన్నా డెవలప్మెంట్ కావడానికి కొంత సమయం పడుతుంది. ఈ లోపే ఆయన ఏదో గొప్ప పరిపాలన చేసినట్టు, ఉన్నవాళ్ళు పవన్ కళ్యాణ్ గారు ఏదో పరిపాలన చేయనట్టు, ఇంకా మురుగు కాలువలు అలాగే ఉన్నాయి అంటే ఉంటాయి రా బాబు. నువ్వు నీలాంటి
కానీ ఈ పోస్టులు కానీ పవన్ కళ్యాణ్ ని ఉద్దేశించే పోస్ట్ చేసినట్టుగా మాట్లాడుతున్నట్టుగా.
అంతే కదా. ఆయన ఎప్పుడూ కూడా జనసేన పార్టీకి పనిచేసిన వ్యక్తి కాదు. ఆ రకంగా పవన్ కళ్యాణ్ని అడ్డు పెట్టుకుని ఆయన ముందు కూర్చుని నేను త్యాగం చేశాను, నేను త్యాగం చేశాను అని వాగుతూ జనసేన నా నాయకులు కించపరిచేవాడు. అందుకే ఒకసారి ఎక్కడ కొట్టారు అతన్ని. అతను స్వార్థము, కుళ్ళు, కుతంత్రంతో ఉన్నటువంటి మనిషి వర్మ అనేవాడు. ఏదో పవన్ కళ్యాణ్ మంచి చేద్దామని వస్తే ఇలాంటి శకులను అడ్డుపడి కొన్ని తప్పులు చేస్తుంటారు. ఇలాంటి వాడిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు పవన్ కళ్యాణ్ గారు, మీరు పట్టించుకోవద్దు. వాడు వీధి కుక్కలా వదిలేసేయండి, వాడు అలా తిరుగుతూనే ఉంటాడు. మీరు అభివృద్ధి చేయండి.
కానీ అభివృద్ధి కూడా చేయాలి కదా మరి పిఠాపురంలో.
చేస్తారండి. అభివృద్ధి చేయకపోతే రేపు పొద్దున్న రారు కదా. ఇప్పుడు అభివృద్ధి చేయకపోతే అంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి పిఠాపురాన్ని అభివృద్ధి చేయకపోవడం అండి. ఇప్పుడు సొంత డబ్బులతో రాష్ట్రం అంతా 100 కోట్లు సుమారు పనిచేసినటువంటి మహానుభావుడు పిఠాపురంలో ఎమ్మెల్యేగా ఉంటూ పిఠాపురాన్ని అభివృద్ధి చేయకపోవడం అండి. టైం పడుతుంది. ఈ లోపు ఇలాంటి మురికి కాలువలు తిరుగుతూనే ఉంటాయి, వాటిని పట్టించుకోవాల్సిన అవసరం ఏం లేదు.
మరి దీనిపైన ఈ మన సీఎం చంద్రబాబు గారు ఏం రియాక్షన్ ఇవ్వలేకపోతున్నారు దానికి?
ఏమిస్తారు రియాక్షను? వాడు కుళ్ళు కుతంత్రం చూసి అదేదే ఇప్పుడు వాడు కుళ్ళు కుతంత్రం చూసి మనసులో అనుకుంటారు, ఓహో ఇంత నీచుడా వీడు వర్మనేవాడు, వీడిని దూరం పెట్టాలి అని అనుకుని ఆయన దూరం పెట్టేస్తారు.
ప్రభుత్వం వాళ్ళ పార్టీ ఉంది కదా, టీడీపీ అధికారంలో.
ఇక ఇంకా అలాంటి కుయెత్తు రాజకీయాలు చేస్తే ఎవడైనా సరే దూరంగా వెళ్ళిపోవాల్సిందే, ఆడు దరిద్రుడిగా మిగిలిపోవాల్సిందే.